సీతయ్య అమాయకత్వం అనే కథ. అనగనగా ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక అమాయకుడైన సీతయ్య ఉండేవాడు. ఏ పని చెప్పినా చేసేవాడు. చాలా మంచివాడు. తన అమాయకత్వాన్ని బట్టి ఇతర వాళ్ళు వారి పనులలో కూడా తనను ఉపయోగించుకునేవారు. ఏమీ ఇవ్వకుండానే ఇంటికి పంపేవారు. ఒకరోజు వారి యొక్క తల్లిదండ్రులు ఇలా మందలించారు. ఏరా, ఇంత వయసుకు వచ్చావు, ఏ పని చేయకపోతే ఎవరు నీకు పిల్లనిస్తారు? భవిష్యత్తులో నిన్ను ఎవరు చూసుకోవాలి? మేము వృద్ధులమైపోతున్నాం. నీవేమో ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సంపాదించే తెలివి లేదు. కాబట్టి బయట ఊళ్ళో ఏదైనా పని చూసుకో పో. ఒక పనివాడవైతే నీకు పిల్లని చూసేటప్పుడు చెప్పడానికి బాగుంటుంది. ఒక పని వెతుక్కో అంటూ తల్లిదండ్రులు మందలించి పంపించారు. ఆ అమాయకుడైన సీతయ్య పక్క ఊరికి బయలుదేరినాడు. అది అంతా అడవి మార్గం. తన మనసులో ఈ విధంగా అనుకుంటూ వెళ్తున్నాడు. నేను ఖచ్చితంగా ఒక పని సంపాదించుకొని ఈరోజు మా తల్లిదండ్రుల ముందట నేను మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ నాకు ఎలాంటి పని ఇస్తారు? ఆ పని నేను చేయగలనా? ఎవరిస్తారో ఏమో అనుకుంటూ ఆలోచన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అంతకన్నా ముందే ఒక బోనులో చిక్కిన సింహం ఆ దారి ప్రక్కన ఉన్నది. ఆ అమాయకుడైన సీతయ్యను పిలిచి ఈ విధంగా మాట్లాడుతుంది. ఓ సీతయ్య, దయచేసి నన్ను ఇక్కడి నుంచి విడిపించు. నీకు పుణ్యం ఉంటుంది. నేను నిన్ను ఏమీ చెయ్యను. నీకు సహాయం కావాలంటే నేను చేసి పెడతాను. దయచేసి ఆ వేటగాడు రాకముందే నన్ను ఈ బోనులో నుండి విడుదల చెయ్యి. దయచేసి నన్ను అర్థం చేసుకో. ఆపదలో ఉన్నాను సీతయ్య, నన్ను కాపాడు అంటూ సింహం సీతయ్యను బతిమాలింది. నన్ను వదిలేయి బాబోయ్, మా తల్లిదండ్రులు ఇప్పుడే నా మీద కోప్పడి వేరే ఊరికి వెళ్ళి పని చూసుకోమని చెప్పారు. కావున దయచేసి నన్ను వదిలేయి. అయినా నువ్వు సింహం, బయటికి వచ్చిన తర్వాత నన్ను తినేస్తావు. నాకు ప్రాణభయం ఉంది. కాబట్టి దయచేసి మరొక్కరిని చూసుకోండి, నేను వెళ్ళి వస్తాను అంటూ అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళినాడు. అయ్యో అయ్యో సీతయ్య, నువ్వు వెళ్ళిపోతే నా ప్రాణాలు పోయినట్టే. ఎందుకంటే ఈ బోనులో పడి 3 రోజులు అవుతుంది. నన్ను రక్షించేవారు ఎవరు ఈ మార్గంలో రాలేదు. నువ్వొక్కడవే ఈ మార్గంలో వచ్చావు. నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు.
3 రోజుల నుంచి ఏమి తినలేదు, పచ్చి మంచినీళ్లు కూడా ముట్టలేదు. కాపాడండి అని అరుస్తున్నాను, పట్టించుకునే నాదుడే లేడు. సీతయ్య, దయచేసి నన్ను ఈ బోను నుంచి విడుదల చెయ్యి, నీకు ఎలాంటి సహాయమైనా చేస్తాను, దయచేసి నన్ను నమ్ము అంటూ సింహం సీతయ్యను బతిమలాడింది. సీతయ్య మనసు కరిగిపోయింది. తిరిగి కొద్దిగా వెనక్కి వచ్చినాడు. వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిపిస్తాను, కానీ నన్ను నువ్వు ఏమీ అనకూడదు. విడిపించిన తర్వాత నన్ను చంపవు కదా, ఎందుకంటే నేను మనిషిని, నీవేమో అడవి మృగానివి, నీవు మనుషులను కూడా తింటావు, నేను నిన్ను ఎట్లా నమ్మేది అంటూ అమాయకుడైన సీతయ్య అనేక ప్రశ్నలు వేశాడు. అందుకు సింహం ఈ విధంగా జవాబిచ్చింది. నా తోడు, భూమితోడు, దేవునితోడు, సామితోడు, నేను నిన్ను ఏమీ అనను. అవసరమైతే నీకు సహాయం చేస్తాను. ఈ అడవికి రాజును. ఈ అడవి నుంచి నీకు ఏమైనా అవసరం ఉంటే కూడా తీసుకెళ్ళు, కానీ నన్ను దయచేసి ఈ బోనుల నుంచి విడిపించమని మాట్లాడింది. అమాయకుడైన సీతయ్య సింహం మాటలు నమ్మినాడు. బోను నుంచి విడుదల చేసినాడు. వెంటనే ఆకలితో ఉన్న ఆ సింహం సీతయ్యను చంపడానికి ప్రయత్నం చేసింది. సీతయ్య పరిగెత్తుతూ ఇలా మాట్లాడుతున్నాడు. నీవు నన్ను చంపానని ఒట్టు పెట్టుకుంటివి, నేను పూర్తిగా నమ్మి తిని అడవి నుంచి ఏమైనా తీసుకెళ్లడానికి సహాయం చేస్తానంటివి. సహాయం చేసిన వాడిని చంపుతావా? సింహపు రాజా, దయచేసి నన్ను వదిలేయి, మేలు చేసిన వానికి కీడు చేస్తావా అంటూ అతడు పరిగెత్తడం మొదలుపెట్టినాడు. అది నీ అమాయకత్వం. ఎవరైనా సింహాన్ని బోనులో నుంచి విడుదల చేస్తారా? చెయ్యరు కదా. నీ అమాయకత్వమే నీ ప్రాణాలు తీయబోతుంది. ఆహాహాహా, మనిషి మాంసం ఎంత రుచిగా ఉంటుందో, ఈరోజు నాకు దొరికినావు సీతయ్య అంటూ సింహం సీతయ్యను తరుముతుంది. అలా అమాయకుడైన సీతయ్య చాలా దూరం పరిగెత్తినాడు. అక్కడ ఒక గుండు మీద పండుకున్న నక్క దగ్గరికి వెళ్ళినాడు. విషయమంతా చెప్పి నక్కను శరణు కోరినాడు. అయ్యా, ఈ సింహం నన్ను తరుముతూ వస్తుంది, దయచేసి ఈ సింహం బారి నుండి నన్ను తప్పించు అంటూ నక్కను ప్రాధేయపడ్డాడు సీతయ్య. సరే, నువ్వు నా వెనుకకు రా అంటూ సీతయ్యను వెనుకకు తీసుకున్నది నక్క. సింహం గర్జిస్తూ సీతయ్య మీద పడబోయింది. నక్క ఆ సింహాన్ని చూసి ఇలా మాట్లాడింది. సింహమా, సింహమా, రాజా, కొద్దిసేపు ఆగండి. ఈ అమాయకుడైన సీతయ్యదే తప్పు. నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడగాలని నాకు తోస్తుంది. ఆ తర్వాత ఈ సీతయ్యను నీకే అప్పజెప్తా. దయచేసి నా ప్రశ్నలకు జవాబు చెప్పండి.
నక్క, నువ్వు జరగకపోతే మనిషితో పాటు నిన్ను కూడా తినేస్తాను. నాకు బాగా ఆకలిగా ఉన్నది. ఎందుకు నిన్ను వదిలిపెడుతున్నానంటే రుచికర భోజనమైన మనిషి ఇక్కడ ఉండగా నేను నిన్ను తినడం నాకు ఇష్టం లేదు. అందుకనే నిన్ను వెళ్ళిపోమని అంటున్నాను. ఆ మనిషిని నాకు అప్పజెప్పు, లేకపోతే నా పంజా తెలుసు కదా అంటూ కోపంగా నక్కను చూసి మాట్లాడింది. మహాప్రభు సింహప్రాజా, నీతో మేము పోటీ పడతామా? మమ్మల్ని క్షమించండి. శరణు కోరిన వ్యక్తిని ఏమి జరిగిందో తెలుసుకోకుండా నేను అతన్ని మీకు అప్పజెప్పిన అనుకోండి, పాపం నాకే వస్తుంది. కాబట్టి దయచేసి ఈ పరిస్థితి అంతా నేను తెలుసుకున్న తర్వాత ఆ సీతయ్యను మీకే అప్పచెప్తాను. అప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఆ తర్వాత సీతయ్యను మీరు తృప్తిగా భోజనం చేయవచ్చు అంటూ నక్క వినయంగా బతిమాలింది. సింహముకు ఒక ఆలోచన వచ్చింది. అడవి జంతువు కదా నక్క, ఎంతైనా నా భయం ఉందిలే, నా పక్షాన మాట్లాడుతుంది అనుకుంటూ పూర్తిగా నక్కను నమ్మింది. అమాయకుడైన సీతయ్య తన పరిస్థితి చెప్పసాగాడు. నక్క తన కుయుక్తి చేత ఈ విధంగా మాట్లాడింది. నువ్వు చెప్పింది ఏమీ నాకు అర్థం అవ్వట్లేదు. సరే, బోను దగ్గరికి వెళ్ళిపోదాం. అక్కడ అయితే నాకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ నువ్వు చెప్పింది నాకేమీ అర్థం అవ్వడం లేదు. వెళ్దాంపా సీతయ్య గారు అని కోపంగా నక్క అన్నది. సింహం కూడా నమ్మి సరే పోదాం పండి అంటూ జవాబు చెప్పింది. అలా వారు బోను దగ్గరికి వెళ్ళిపోయారు. నక్క ఇలా అన్నది, సీతయ్య ఇప్పుడు చెప్పు, నీవు ఎలాగ సింహాన్ని విడిపించావు అంటూ కోపంగా మాట్లాడింది. సీతయ్య ఈ విధంగా తన పరిస్థితి అంతా చెప్పసాగాడు. అయ్యా, నేను తొవ్వలో వస్తుండగా ఈ సింహం నన్ను పిలిచి నన్ను విడిపించు, నేను నిన్ను చంపను, ఈ అడవి నుంచి ఏమైనా తీసుకుని వెళ్ళవచ్చు, అవసరమైతే నేను సహాయం చేస్తాను అని చెప్పింది. అనేకమైన ఒట్టులు పెట్టుకున్నది, అందుకే నేను నమ్మినాను అంటూ వినయంగా సీతయ్య విన్నవించుకున్నాడు. నక్క ఇలా అన్నది, నాకేం అర్థం కావట్లేదు సింహరాజా, ఒకసారి మీరు ఇలా రండి, మీరు బోనులోనికి వెళ్ళండి, మీరు సీతయ్యను ఏమడిగారు ఒకసారి పూర్తిగా పూసగుచ్చినట్టు చెప్పండి, అప్పుడే నాకు విషయం అర్థమవుతుంది. అది ఎంతసేపు, ఒక క్షణంలో నేను చెప్తా అంటూ సింహం నక్కను నమ్మి లోపలికి వెళ్ళింది. వెంటనే బోను యొక్క తలుపును మూసేసింది నక్క. సింహం ఇలా అన్నది నక్కను చూసి, నిన్ను పూర్తిగా నమ్మినాను, నేను ఒకవేళ బయటకు వచ్చినాను అనుకో నిన్ను చంపేస్తాను. మాయమాటలు చెప్పి ఆ మనిషిని తప్పిస్తావా? నా నోటికాడ ఆహారాన్ని లాగేస్తావా? మనమంతా అడవిలో నివసించే వాళ్ళం, నన్ను మోసం చేస్తావా అంటూ గర్జించసాగింది. నక్క సీతయ్యను మందలించి వెళ్ళిపో అమాయకుడా అంటూ తనను పంపేసింది. సింహంతో ఇలా అన్నది, తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ఓ మనిషి సహాయం చేస్తే తననే తింటావా? నువ్వు అడవికి రాజువా? నీవు బోనులో నుండి బయటికి వస్తే కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నక్క. వేటగాళ్ళు వచ్చి సింహమును చంపి తీసుకుని వెళ్ళిపోయారు. ఈ కథలోని నీతి: సహాయం చేసిన వాళ్ళను మోసం చేయకూడదు, తిరిగి మళ్ళీ అదే సమస్యలో పడిపోతాం. మేలుకు కీడు చేయకూడదు, అలా చేస్తే ఆ కీడు మనల్ని వెంబడిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి. దురాశ అనే కథ. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు ద్రాక్షల వనం. ఆ ద్రాక్షల వనంలో ఒక పెద్ద ద్రాక్ష తోట ఉన్నది. దాని యజమానుని పేరు రాజయ్య. అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు చిన్నరాజు. రాజయ్య ధనవంతుడు. అయితే ఆ పెద్ద ద్రాక్ష తోటను ఆ గ్రామంలో ఉండే పుల్లయ్యకు కౌలుకు ఇచ్చినాడు. ఎలా అంటే లాభం వచ్చిన దాంట్లో సగభాగం రాజయ్యకు, సగభాగం పుల్లయ్యకు అని ఒప్పందం చేసుకున్నారు. అలా కొన్ని సంవత్సరాలు పుల్లయ్య కౌలుకు నడుపుతూ వచ్చినాడు. రాజయ్య వయసు పైబడడంతో ఓపిక లేనివాడుగా ఉన్నాడు. అయితే పూర్తి బాధ్యత తన కుమారుడైన చిన్నరాజుకు అప్పజెప్పినాడు. కొన్ని సంవత్సరాలు ఇలా గడిచిపోయినాయి. పుల్లయ్య మనసులో ఒక దురాలోచన వచ్చింది. యజమానుడైన రాజయ్యకు ఇప్పుడు ఓపిక లేకుండా పోయింది. అతడు ఇక్కడికి రావడం కూడా కుదరదు. కాబట్టి చిన్నరాజు ఆస్తిని ఖాళీ చేయాలి. చిన్నరాజు చిన్నవాడు కాబట్టి చిన్నరాజు కొందరి దుండగులతో చంపించినానంటే ఈ ఆస్తి అంతా నాకే అవుతుంది, ఈ తోట నాకు చేజిక్కుతుంది అని మనసులో ఆలోచన చేసుకుని ఆ నరహంతకులతో చేయి కలిపినాడు. పుల్లయ్య, ఆ చిన్నరాజును ఎలా మేము చంపాలి? మాకు ఆలోచన చెప్పు, అప్పుడు కదా మేము నిర్ణయం తీసుకునేటిది. మాకేం లాభం? ఈ పని చేసి పెడితే మాకు ఏమిస్తావు? మాకు ఎంతవరకు గిట్టుబాటు అవుతుందో మేము కూడా చూసుకోవాలి కదా అని పుల్లయ్యతో అన్నారు. మీరేం చింతించకండి, ఇదంతా నేనే ఆలోచిస్తాను. నేను చెప్పినప్పుడు చెప్పినట్టు మీరు చేయాలి. మీకు కొద్ది సొమ్ము మీకు ఇస్తాను, పై ఖర్చులు కూడా అన్నీ నేనే పెట్టుకుంటాను. పని మాత్రం చక్కగా చేయాలి. ఆ చిన్నరాజును ఈ భూమి మీద ఉండకుండా చేయాలి, సరేనా? సరే పుల్లయ్య, ఎప్పుడు చేయాలో ఆలోచన చెప్పండి, అప్పుడు మేము సిద్ధంగా ఉంటాం. ఇప్పుడైతే కొంత సొమ్ము ఇచ్చిపోండి, పని అయిన తర్వాత మిగతా డబ్బు ఇవ్వాలి. డబ్బులు ఎగ్గొట్టినావనుకో నీ ప్రాణం చిన్నరాజు ప్రాణంలాగా పోతుంది, సరేనా?
సరే, ఇదిగో తీసుకోండి డబ్బు సంచి. ఈ నెల 11వ తారీఖు మా తోటకు చిన్నరాజుగారు లాభం లెక్కలు చూసుకోవడానికి వస్తున్నాడు. కాబట్టి మీరందరూ తోటలోనే వేచి ఉండండి. సరైన సమయానికి ప్రాణం తీయాలి. ఆ తోటలోనే పూడ్చిపెట్టాలి, సరేనా? సరే, మా పని ఇది. డబ్బులు ముట్టాలి, కానీ నిన్ను చంపమన్నా చంపుతాం. మీరేం బాధపడకండి. ఈ పని చేసి పెట్టే బాధ్యత మాది. మీరు నిశ్చింతంగా వెళ్ళండి. ఇక నుంచి ఆ తోట మీదని నిద్రపోండి, ఓకేనా? మర్చిపోకండి, ఈ నెల 11వ తారీఖు నేను సమాచారం పంపుతాను. పని పూర్తి చేయండి. చెప్పిన పని ఇంకెన్నిసార్లు చెప్తావు? ఇక వెళ్ళి రండి, నీ పని అయిపోయినట్టే. అలా పుల్లయ్య నరహంతకులతో ఒప్పందం కుదుర్చుకుని ఇంటికి వచ్చినాడు. ఆ సమయానికి చిన్నరాజును చంపించినాడు. ఆ తర్వాత ఆ తోట చివరన తనను పాతిపెట్టినాడు. పని పూర్తయింది అని నిశ్చింతంగా ఉన్నాడు పుల్లయ్య. తన కుమారుడు చిన్నరాజు తోట లెక్కల కోసం పోయినాడు. తిరిగి ఇంటికి రాకపోవడంతో తన తండ్రికి అనుమానం వచ్చింది. కొంతమంది జీతగాళ్లతో పుల్లయ్య ఇంటికి వచ్చి మాట్లాడినాడు. ఏం పుల్లయ్య, మా కుమారుడు 11వ తారీఖు మీ దగ్గరికి తోట లెక్కలు చూడడానికి వచ్చినాడు. ఇంటికి తిరిగి రాలేదు. నీవు నమ్మకస్తుడవని ఇక్కడికి వచ్చినాను. మావాడు ఇక్కడికి ఏమైనా వచ్చినాడా? వస్తే ఆ విషయాన్ని నాకు చెప్పు. ఉన్న ఒక్క కుమారుడు ఎటుపోయిండో తెలవట్లేదు. నా మనసెంతో కీడును శంకిస్తుంది. ఈ నెల 11వ తారీఖు లెక్కల కోసం వస్తానని చెప్పినాడు, కానీ తోటకు మాత్రం రాలేదు. వస్తే నేను కూడా లెక్కలు చేసి తన లాభం తనకిద్దామని అనుకుంటున్నా. ఇంతవరకు రాకపోయే అని భయంతో చెప్పడం జరిగింది. అది గమనించిన రాజయ్య పుల్లయ్య తన కొడుకును ఏదో చేసినాడని మనసులో అనుమానపడ్డాడు. ఇంత దూరం వచ్చినాను కదా, ఒకసారి తోటను చూసి తిరిగి వస్తానని చెప్పి తోట దగ్గరికి వెళ్ళినాడు రాజయ్య. ఆ తోటలో నమ్మకస్తుడైన పనివాడు ఒకడున్నాడు. అక్కడికి వచ్చి తనతో మాట్లాడి పూర్తి విషయం తెలుసుకున్నాడు. పుల్లయ్య కుయుక్తికి కోపం తెచ్చుకుని తన పనివారితో పుల్లయ్య ఇంటికి వెళ్ళి దాడి చేసినాడు. ఆ కొట్లాటలో పుల్లయ్య మరణించినాడు. ఊరి వాళ్ళందరికీ తన కుమారుని యొక్క మరణాన్ని తెలియజేసి పుల్లయ్య ఆస్తినంతా తీసుకున్నాడు రాజయ్య. ఆ తర్వాత తోటలో నమ్మకస్తుడైన పనివానికి ఆ తోట చూసుకొనమని బాధ్యత చెప్పి వెళ్ళిపోయినాడు. ఆ పనివాడు చాలా సంతోషంగా నమ్మకంగా పనిచేస్తూ ప్రతి సంవత్సరం లాభం రాజయ్య ఇంటికి తీసుకుని వచ్చి ఇచ్చేవాడు.
ఈ కథ నుంచి నీతి: దురాశ దుఃఖానికి చేటు. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండకూడదు. కష్టపడకుండా వచ్చేది ఏది కూడా మనకు నిలబడదు. కష్టాన్ని నమ్ముకున్న వారు ధనవంతులవుతారు. వారికి కడుపు నిండా ఆహారం దొరుకుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి. రాజు గుర్రం అనే కథ. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యం పేరు కోసల రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. రాజుకు అనేకమైన గుర్రాలు ఉండేవి. రాజుకు ఇష్టమైన గుర్రం ఒకటి ఉండేది. అది ఎప్పుడు రాజు రాగానే రాజుకు అనుకూలంగా ప్రవర్తించేది. యుద్ధంలో ఆరు తేరిన గుర్రముగా చెప్పవచ్చు. ఆ గుర్రం ద్వారా రాజు అనేక యుద్ధాలు గెలిచినాడు. అలా ఆయన రాజ్యం విస్తరించుకుంటూ వచ్చినాడు. అందుకే రాజుకు ఆ గుర్రం అంటే చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ఆ గుర్రాన్ని తీసుకొని గుర్రం మీద ఎక్కి వెళ్ళిపోయేవాడు. కొన్ని రోజుల తర్వాత గుర్రానికి తన మనసులో గర్వం పేరుకుపోయింది. ఎందుకంటే నేను లేకపోతే రాజు పరిస్థితి అయోమయం, నేను ఉంటేనే ఇవన్నీ వచ్చినాయి, రాజు నేను లేకపోతే ఒక్క అడుగు కూడా బయట పెట్టడు అనుకుని గుర్రం గర్వం పేరుకుపోయింది. తన పక్కనున్న గుర్రంతో ఇలా మాట్లాడుతుంది. నన్ను చూసినావా? నేను రాజు గుర్రాన్ని. నేను లేకపోతే ఈ రాజ్యం లేదు. నేను లేకపోతే రాజు బయటికి పోలేడు. నేను ఉంటేనే అనేకమైన యుద్ధాలు గెలిచినాడు. నేనంటే ఏమనుకుంటున్నావు? మీరందరూ నన్ను మెచ్చుకోవాలి, నన్ను గౌరవించాలి, నాకు వంగి వంగి దండాలు పెట్టాలి. మీరు కూడా చూస్తున్నారు కదా, రాజు ఎప్పుడైనా నన్నే తీసుకుని వెళ్తాడు, నేనే ఎప్పుడు రాజును మోస్తాను అంటూ తన గొప్పలు చెప్పడం స్టార్ట్ చేసింది. ఆ పక్కనున్న గుర్రం ఇలా అన్నది, ఓహో, నువ్వు రాజుగారి గుర్రమా? అయితే నన్ను రాజుగారి గుర్రం అనరా? నిన్ను ఒక్కదానినే రాజుగారి గుర్రమని పిలుస్తారా? మమ్మల్ని రాజుగారి గుర్రమని పిలవరా? రాజు ఎప్పుడు నీపైనే సవారీ చేస్తాడా? అయితే మమ్మల్ని ఎందుకు పెంచుతున్నట్టు? ఏదో ఒకరోజు నీ పరిస్థితి బాగలేనప్పుడు మమ్మల్ని కూడా ఉపయోగిస్తాడు. అందుకొరకై మమ్మల్ని పెంచుతున్నాడు, మా కొరకు ఖర్చు పెడుతున్నాడు. నీవు ఒకదానివే అని గొప్పలు చెప్పుకోకు. పైన దేవుడున్నాడు, మనం కింద ఉన్నాం. అలాంటి పరిస్థితి కూడా ఒకరోజు వస్తుందిలే. నీలో ఉన్న గర్వం దేవుడు తొలగించిన రోజు దేవుని యొక్క గొప్పతనం నీకు తెలుస్తుంది అని కొన్ని హెచ్చరికలు చేసింది.
కొన్ని రోజుల తర్వాత ఆ గుర్రానికి కాలికి గాయం అయింది. అది నడవలేకపోయింది. దాని పక్కనున్న గుర్రం రాజుగారికి అవసరం వచ్చింది. వెంటనే రాజు ఆ గుర్రాన్ని సిద్ధపరచమన్నాడు. తన పని తాను చేసుకోవడానికి ఆ గుర్రాన్ని ఉపయోగించాడు. పక్కనున్న గుర్రం వెళ్ళి ఆ రాజుగారి పని చేసి వచ్చింది. పక్కనున్న గుర్రం వెళ్ళి ఆ రాజుగారి పని చేసి వచ్చింది. వచ్చిన తర్వాత ఈ గుర్రం ఆ గుర్రంతో ఇలా అన్నది, చూసినావా, చిన్న కాలు గాయంతో ఉంటేనే నిన్ను పక్కన పెట్టి నన్ను తీసుకెళ్ళినాడు. అదే ఇంకా నువ్వు పూర్తిగా బాగలేకపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించు. అందుకే మనము ఎప్పుడూ కూడా గర్వించకూడదు. దేవుడు మనకిచ్చిన ఈ గుర్రం అనే జన్మ ఎందుకొరకు ఏర్పరిచినాడు అని ఎరిగి తగ్గించుకుని బ్రతకడం మంచిది. చిన్న ముళ్ళు దేవుడు పెట్టినాడంటే లాక్కోలేక పీక్కోలేక ఉండవలసి వస్తుంది. అదే నీకు ఇప్పుడు తెలిసిందనుకుంటా. నువ్వు బాధపడకులే, త్వరగానే ఆ కాలు గాయం తగ్గాలని నేను ప్రార్థిస్తున్నాను దేవునికి. నీవు రాజుగారికి సహాయపడినా నేను సహాయపడినా పని జరగడం ముఖ్యం, అంతేగాని మనకెందుకబ్బా ఈ ఘనతలు అంటూ తన చిన్న ఉపన్యాసాన్ని ముగించింది. రాజుగారి గుర్రానికి బుద్ధి వచ్చింది. ఇతర గుర్రాలతో తన గొప్పలు చెప్పుకోవడం మానుకుంది. అలా తన పక్కనున్న గుర్రాన్ని కూడా గౌరవించడం నేర్చుకుంది. దేవుని గొప్పతనాన్ని తెలుసుకుని దేవునికి మొక్కడం నేర్చుకుంది. కథ యొక్క నీతి: దేవుడు ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత అప్పచెప్పి ఉంటాడు. దానిని మనం ఎరిగి అప్పచెప్పిన పనికి బాధ్యత వహించి దేవునికి ఘనత తీసుకురావాలి. అదే మానవుని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని మానవునికి ఘనతలెందుకు? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి. సహాయం అనే కథ. అనగనగా ఒక అరణ్యం. ఆ అడవిలో అనేక పక్షులు ఉండేవి. ఒకరోజు ఆ అడవిలో పెద్ద వాన ప్రారంభమైంది. అక్కడ ఉండే పక్షులు అన్నీ కూడా జాగ్రత్తగా గూళ్ళు కట్టుకొని ఉన్నాయి. పిచ్చుక మాత్రం తన గూడు గట్టిగానే ఉంది అనుకుంది. ఆ పెద్ద వానకు బాగా తడిసిపోయింది. చివరకు గూడు పాడైపోయింది. తనకు తన పిల్లలకు గూడు లేకుండా పోయింది. ఆ వర్షంలో పావురం గూటి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా సహాయం అడిగింది. ఓ పావురమా, మేము వర్షంలో తడిసిపోతున్నాం. నేనంటే ఈ వర్షానికి తట్టుకోగలను, కానీ నా పిల్లలు వర్షానికి తడిసిపోయి వణుకుతున్నారు. దయచేసి నా పిల్లలకు కాస్త చోటు నీ గూటిలో ఇచ్చినావంటే మేము నీకు రుణస్థులుగా ఉంటాం. ఈ మేలు నేనెప్పుడూ మర్చిపోను. దయచేసి నా మనవి ఆలకించు, నా పిల్లల ప్రాణాలు కాపాడు పావురమా అని అడిగింది. పిచ్చుక, ఎందుకు అంత ప్రాధేయపడుతున్నావు? మనమంతా పక్షులం. ఈ ప్రకృతిని తట్టుకోవాలంటే మన వల్ల కాదు. కాబట్టి నీ పిల్లలైతే ఒకటి, నా పిల్లలైతే ఒకటా? మనమంతా దేవుని పిల్లలం. దేవుడు ఇలాంటి పరీక్ష పెట్టినాడంటే మనల్ని పరీక్షిస్తున్నట్టు. మనము ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకోవాలి. మీరు బయట ఉండకండి, నా గూటిలోనికి రండి. రండి, మంట వేసినాను, మంట దగ్గరికి రండి, వేడిగా ఉంటుంది, చలి కూడా తొందరగా తగ్గుతుంది. అలా వారికి సహాయం చేసింది పావురం. కొన్ని రోజుల తర్వాత మరొక్క పెద్ద వాన స్టార్ట్ అయ్యింది. అప్పుడు పావురం గూటికి దెబ్బ వచ్చింది. గూడంతా పాడైపోయింది. పావురం పిల్లలు చలికి వణుకుతున్నాయి. పావురం దేవునికి ప్రార్థన చేయడం స్టార్ట్ అయింది. ఓ దేవుడా, నాకు సహాయం చేయి అంటూ దేవుని బతిమాలింది. దేవుడు కనికరించినాడు. అటువైపు వెళ్తున్న పిచ్చుక పావురం పిల్లల్ని చూసింది. అయ్యో పావురమా, మీ కుటుంబానికి ఎంత పరిస్థితి వచ్చింది? ఏం బాధపడకండి, రండి మా ఇంటికి వెళ్దాం. అక్కడ మీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను. దయచేసి పావురమా నాతో రండి, మీరు మొహమాట పడకండి, రండి పిల్లలు అంటూ బతిమాలింది పిచ్చుక. ఎందుకులే పిచ్చుక, మేము ఇక్కడనే ఒకచోట తలదాచుకుంటాంలే. మీకు ఉండేదే చిన్న గూడు, అందులో నా పిల్లలతో మీరు బాధపడడం నాకు ఇష్టం లేదు. దయచేసి ఏమనుకోకు, రాకపోవడమే మంచిదని నేను అనుకుంటున్నాను. మనము ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. మనమంతా పక్షులం. ఇలాంటి వానలు వస్తుంటాయి, పోతుంటాయి. మనమంతా కలిసి ఉండాలి. నేను ఈ సహాయం చేయకపోతే నా మనసెంతో బాధ అవుతుంది. దయచేసి పావురమా, నీ పిల్లలతో నా ఇంటికి రావాలి. దయచేసి నా మాట కాదనకు, సరేనా? పావురానికి గుర్తు వచ్చింది. ఒకరోజు నేను చేసిన సహాయం తిరిగి దేవుడు నా పిల్లలకు కలగజేసినాడు అని మనసులో దేవునికి మొక్కింది.
పావురాన్ని బలవంతం చేయడం ద్వారా పిచ్చుక ఇంటికి తన పిల్లలతో వెళ్ళడం జరిగింది. అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆ పక్షులు ఎంతో సంతోషంగా అడవిలో తమ జీవితాన్ని గడిపాయి. కథలో నుండి నీతి: మనం చేసిన మేలు తప్పక తిరిగి వస్తుంది. ఆపదలో ఆదుకునేవాడే ఆత్మబంధువు. ప్రార్థించే పెదాల కన్నా సహాయం చేసే చేతులే మిన్న. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ కొట్టడం మర్చిపోకండి.